ఏపీ అసెంబ్లీలో ఎమ్మెల్యే బాలకృష్ణ వ్యాఖ్యలపై మాజీ MLA Shilpa Ravi ఫైర్ అయ్యారు. మెంటల్ సర్టిఫికెట్ ఎవరికుందో రాష్ట్రంలో అందరికీ తెలుసని విమర్శించారు. చేసిన మేలు మర్చిపోయి ఇలా మాట్లాడటం ఆయన విజ్ఞతకి వదిలేస్తున్నామని శిల్పారవి తెలిపారు. నంద్యాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిజిటల్ బుక్ ను శిల్పారవి, ఎమ్మెల్సీ ఇసాక్ బాషా లాంచ్ చేశారు. టీడీపీ నాయకులు ప్రభుత్వ అధికారుల అరాచకాలను డిజిటల్ బుక్ లో నమోదు చేసి వైసీపీ ప్రభుత్వం వచ్చాక వారి పని పడతామన్నారు మాజీ ఎమ్మెల్యే శిల్పారవి.
అఫీషియల్గా on record, on paper psycho కానీ లేకపోతే మెంటలోడ్ అని చెప్పేసి ఎవరైనా ఉన్నారు అంటే ఒక సర్టిఫికేట్ ఉంది. ఎవరికి ఉందనేది మీకు చెప్పాల్సిన పనుల. ఈరోజు మాట్లాడిన ఆయనకే ఆ సర్టిఫికేట్ చూపించుకొని గతంలో ఒక పెద్ద సంఘటన జరిగితే ఆ సంఘటన నుంచి ఎవరు కాపాడినారు, ఆ రోజు ప్రభుత్వం ఏదుంది, నిజంగా ఇబ్బంది పెట్టాలనుకుని ఉంటే ఆ రోజు వారి పరిస్థితి ఏంది అనేది కూడా ఒకసారి ఆలోచించుకొని మాట్లాడి ఉంటే బాగుండేది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నుంచి జరుగుతున్నటువంటి దారుణమైన సంఘటనలు మీరు అందరు కూడా చూస్తూ ఉన్నారు. మరి ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ప్రజలకి మేలు చేయాల్సినటువంటి ఈ ప్రభుత్వం తన కర్తవ్యాన్ని, తన ధర్మాన్ని మరిచి కేవలం రాజకీయ కక్షలకి, రాజకీయంగా వైఎస్ఆర్సీపీ నాయకుల్ని, కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టాలని ఒకే ఒక ఆలోచనతోటి పనిచేస్తున్నట్టుగా కనపడతాం. ఎందుకంటే ఈరోజు గవర్నెన్స్ గురించి మాట్లాడుకోవడానికి ఏమి లేదు. సంవత్సరంన్నర కాలం పూర్తయిన తర్వాత ఇప్పటిదాకా చెప్పుకోదగినటువంటి విజయాలు కానీ లేకపోతే చెప్పుకోదగినటువంటి విషయాలు కానీ ఎక్కడా జరిగినట్టు కనపడడం లేదు. పైపెచ్చుగా గత ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమాన్ని పూర్తిగా తుడిచివేస్తూ గత ప్రభుత్వంలో జరిగినటువంటి మంచిని కూడా మెడికల్ కాలేజీల విషయం కావచ్చు, లేకపోతే సంక్షేమం విషయంలో కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తిగా విస్మరించి ప్రజలని గాలికి వదిలేసినటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. ఎప్పుడు లేనటువంటి విధంగా రైతన్నలు ఈరోజు రోడ్లు ఎక్కినటువంటి పరిస్థితిని చూస్తా ఉన్నాం.